Hi guys, welcome to Lovely Dhana official. ఈరోజు వీడియో ఏంటంటే తెలిసిన వాళ్ళ పెళ్ళికి వెళ్ళామండి. పెళ్ళి ఎలా జరిగిందో ఫుల్ వీడియో చూసేయండి. కళ్యాణ మండపం లోపలికి వెళ్ళడానికి స్టార్టింగ్లో మనకి మొత్తం ఫ్లవర్ డెకరేషన్ తోటి ఎంట్రీ ఇచ్చారండి. ఇంకొంచెం లోపలికి వెళ్తే ఫుల్ గ్రీనరీతో డెకోర్ చేశారు. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మొత్తం గ్రీనరీ. అలా వాక్ చేసుకుంటూ ముందుకెళ్తే మనకి గణపతి దర్శనం ఇచ్చాడు. అలా గణపతి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని బ్లెస్సింగ్స్ తీసుకొని మనం మండపం లోపలికి వెళ్ళిపోదాం. Welcome girl చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, welcome చేస్తుంది. లైటింగ్స్, డెకరేషన్స్, మండపం డెకరేషన్స్ సూపర్గా చేశారండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఏవి ప్లే అవుతుంది. అందరూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని బ్లెస్సింగ్ చేస్తున్నారండి. మేము దిగిన క్లిప్ మిస్ అయింది. ఆ తర్వాత భోజనానికని వెళ్తుంటే ఇక్కడ ఒక ఆమె పిల్లలకి అవన్నీ అమ్ముతున్నారు. అలా పెళ్లి ముగించుకొని భోజనం చేయడానికి వచ్చామండి. రెండు స్వీట్స్ ఏంటో ఇచ్చారు, సంథింగ్ నాకు వాటి పేరు తెలీదు. గోబ్ మంచూరియా, రుమాల్ రోటీ, వెజ్ బిర్యానీ, గుత్తి వంకాయ, పన్నీర్ కర్రీ, పాలకూర పప్పు, శనగల గుగ్గిళ్ళు, అలసిందల గుగ్గిళ్ళు, పెసరపప్పు గుగ్గిళ్ళు. మొత్తం ప్లేటు కలర్ఫుల్గా ఉందండి. ప్లేట్ తీసేసుకొని కొంచెం ఫుడ్ తిన్నాను, మొత్తం తినలేకపోయాను. ఫుడ్ వేస్ట్ చేస్తున్నా అని ఏమనుకోవద్దండి, తినలేకపోయాను అంతే. నాకు ఫుడ్ వేస్ట్ చేయటం ఇష్టం ఉండదు. అలా ఒక ఐస్ క్రీమ్ తీసుకొని క్లోజ్ బయటకు వచ్చేసాం. బయట వ్యూ ఇలా ఉంది చూసారా, మొత్తం కొండలండి, మొత్తం జంగల్లో ఉంది ఆ కళ్యాణ మండపం. మొత్తం కొండలు, గ్రీనరీ, పీస్ఫుల్గా ఉంది ఏరియా మాత్రం.
ఈ ఫుల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Please encourage చేయండి.